డ్రాలో 11వ జతండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో షిరిడి సాయి పెయింట్స్ ARKR bulls Avuluri Ramakrishna Reddy గారండి, అలంకానపల్లి, కడప రూరల్, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాలో 11వ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. రావాలా మరి ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి అయ్యేసరికి 250 అడుగుల దూరాన్ని 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి 4 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి.
జూనియర్ తీర 13వ నెంబర్.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 50 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 10 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. రావాలా మరి ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? కొండ గోపిచంద్ గారండి, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు డ్రాలో 12వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసింది. ఫెన్సింగ్ మీద పడద్దండి, ఎవరు కూడా ఫెన్సింగ్ మీద పడద్దండి. లైన్ పూర్తిగా టచ్ అవ్వాలి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 8 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి. రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? ఓడే రావాలంటే ఈలలు కేకలు రావాలా? కేక కేక.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా 6 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి దక్ష కన్స్ట్రక్షన్ మేనేజింగ్ డైరెక్టర్, మన ఊరు మన సంక్రాంతి భాగంగా ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడ నిర్వహించిన విధంగా మన అనంతపురం జిల్లా నడిబొడ్డున ఏ నారాయణపురం గ్రామంలో సంక్రాంతి పండుగ గత 4 సంవత్సరాలు కూడా వైభవంగా రైతు సంబరాలు నిర్వహించినటువంటి రైతు బిడ్డ మదన్ మోహన్ రెడ్డి గారు, ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు ఇవాళ ఈ యొక్క 15 జతలలో కూడా 15 జతల సారథ్యం వహించినటువంటి ఒక డ్రైవర్ ని గుర్తించి బెస్ట్ రైడర్ గా 5,000 రూపాయలు, మొదటి బహుమతి సాధించినటువంటి జతకు 10,000 రూపాయలు, మొత్తం 15,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి ప్రకటించి గట్టిగా చప్పట్లు కొట్టండి, ఘనమైన చప్పట్లు. 15 జతల్లో వినోద్ 15 జతలలో ఎవరైతే పగ్గాల సారథ్యం చక్కగా 15 జతలు ఎవరైతే సారథ్యం వహించారో ఆ డ్రైవర్ కి బెస్ట్ రైడర్ గా 5,000 రూపాయలు, మొదటి బహుమతి సాధించిన వారికి 10,000 రూపాయలు కన్సలేషన్ బహుమతి. దక్ష కన్స్ట్రక్షన్ అధినేత ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాలు 5 సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నాయి.
చెల్లా సాయి గారు అండి, జూనియర్ కీరా 13వ నెంబర్.
పోరాటం చేయాలా? శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో Shirdi Sai paints ARKR bulls Avuluri Ramakrishna Reddy గారండి, అలంకానపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప రూరల్, కడప జిల్లా వారి జత డ్రాలో 11వ జతగా మన ముందు కొనసాగుతున్నాయి.
అదేవిధంగా బెల్లు వెంకట్రామరెడ్డి గారి తండ్రి గారైనటువంటి గౌరవ నారాయణ రెడ్డి గారు కూడా ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామని. బిల్లు వెంకట్రామరెడ్డి గారి తండ్రి గారైనటువంటి నారాయణ రెడ్డి గారు ఎక్కడున్నా కోర్టులకు రావాల్సిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఎడ్ల జత కన్నా ఈ జత ఆరవ రౌండ్లో 10 సెకండ్లు వెనకంజలోనే కొనసాగుతున్నాయి. రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా మరి?
కామెంట్లు ఏమొచ్చినాయి?
జూనియర్ తీరా 13 బ్రో.
కేకా కేకా.
మన దానికి ఏం రాలే కదా. బ్యాడ్ కామెంట్స్ పెడితే ఒప్పుకో, మంచిగా పెడితే ఏం కాదు.
రావాలా ప్రేక్షకుల నుండి ఈలలు కేకలు రావాలా? కేకా కేకా.
ఏనా? Okay, thank you.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి, రెండో, మూడో స్థానానికి కూడా ఏడవ రౌండ్ లో ARKR bulls Avaluri Ramakrishna Reddy గారని, అలంకారపల్లి గ్రామం, వైఎస్ఆర్ కడప రూరల్, కడప జిల్లా వారి జత డ్రాలో 11వ జతగా మన ముందు కొనసాగుతున్నాయి. ఆ తదుపరి డ్రాలో కొండ గోపిచంద్ గారని, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు డ్రాలో 12వ జతగా మీరు కూడా సిద్ధంగా ఉండవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. కేకా. కేకా కేకా. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 36 సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానంలో కొనసాగుతున్న.